Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ట్వంటీ ఫోర్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆమె నోటికి జిప్ వేసేసి పెద్ద పెద్ద కళ్ళతో భుజం మీదుగా అతని వైపు తల తిప్పి చూసింది అవని. ముందుకు వంగి ఆమె చెంప చివరన ముద్దు ఇచ్చి, ఈ డ్రెస్ ఏంటి? ఆమె శరీరం మొత్తం కప్పి ఉన్న డ్రెస్ని చూపిస్తూ అడిగాడు రిషి. ముందు నన్ను వదులు అవని రుసరుసలాడుతూ అంది. ఆహా, అస్సలు వదిలేది లేదు. ఆమె భుజం మీద గడ్డమానించాడు రిషి. నీకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను బయటికి వెళ్ళాలి. అతని మీదకి తన తల వాల్చేస్తూ అడిగింది అవని. నిజానికి ఆమెకు కూడా అతని కౌగిలిలో ఇమిడిపోవాలనుంది. బయటకెందుకు అని అడిగాడు ఆమె భుజానికి ముఖం వేసి అటూ ఇటూ దిద్దుతూ. పనుంది, సీక్రెట్ అంటున్న ఆమె మాటలకు నవ్వుతూ ఆమె చేతులు పట్టి తన వైపుకు తిప్పుకున్నాడు. సరే, ఆ సీక్రెట్ పని అయిపోయాక జాగ్రత్తగా ఇంటికి వచ్చాయి అని అన్నాడు అతని నుదురుతో ఆమె నుదురు ఢీకొడుతూ. అవని పెదవులు విచ్చుకోగా కళ్ళెత్తి అతని వైపు చూసింది. నువ్వు చాలా టైం వేస్ట్ చేస్తున్నావు, నవ్వు బయటికి కనపడకుండా అతన్నే చూస్తూ చెప్పింది అవని. ఇడియట్, ఆమె తల మీద వేళ్లతో పొడిచి త్వరగా ఇంటి నుంచి ఆఫీస్కి పొమ్మని అంటున్నావా అని అన్నాడు రిషి కనుబొమ్మలు ముడివేసి చూస్తూ. కొంచెం అలాంటిదే అంటున్న ఆమె మాటకు గిలిగింతలు పెట్టడంతో నవ్వలేక నవ్వుతోంది అవని. ప్లీజ్ ప్లీజ్ ఇంకోసారి అనను అని అతని నుంచి వెనక్కి జరుగుతూ కబోర్డ్స్కి ఆమె తల కొట్టుకోబోతుంటే అతను గబుక్కున చేయి అడ్డుపెట్టాడు. కేర్ఫుల్ అని అంటున్న అతని మాటలకి అతని నుంచి బయటికి వచ్చేసరికి అవని ఉలిక్కిపడి చూసింది. తన తల అతని చేతికి తగలడంతో గబుక్కున అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది అవని. తగిలిందా అంటూ వణుకుతున్న స్వరంతో అడిగింది. లేదు, చూసుకోకుండా లేడీలా పరిగెత్తకు అన్నాడు ఆమె తల మీద చేయి వేసి. ఆ ఆప్యాయమైన స్పర్శకే కదా తను ఎన్నాళ్ళ నుంచో త ఎన్నాళ్ళ నుంచో తపించింది తను. అతని చుట్టూ చేతులు వేసి అతని గుండెల్లో ముఖం దాచుకుంది అవని. మళ్ళీ ఏమైంది? ఆమె వీపు మీద చేయి వేసి అడిగాడు మెల్లిగా తడుతూ. అలాగే ఉండి చెప్పింది. అతని ఫోన్ మోగుతోంది. అవని వదల్లేదు. ల్యాంప్ టేబుల్ మీద ఉన్న ఫోన్ చూస్తూ, మేడం క్యూరీ, కాస్త వదిలితే ఫోన్ చూస్తాను అన్నాడు ఆమె తల మీద ముద్దిస్తూ. ఆ ఫోన్ని కాదు కాదు ఆ ఫోన్ చేసిన వాళ్ళని తిట్టుకుంటూ దూరం జరిగింది అవని. అవని ముఖంలో భావాలు ఇట్టే అర్థమైపోతాయి అతనికి ఎప్పుడు. ఇప్పుడు కూడా నవ్వుకుంటూ దూరం జరిగాడు అతను. ముగ్గురు టిఫిన్లు చేసిన తర్వాత మాధవ్ సాయంత్రం వస్తానంటూ బయటికి వెళ్ళిపోయాడు. అవని కారు దగ్గరికి వెళ్ళింది. విండో నుంచి లోపలికి తలపెట్టి టైంకి తినకపోతే ఊరుకోను వేలు చూపిస్తూ బెదిరించింది అవని.
సాయంత్రం చెప్తా నీ పని అన్నాడు కళ్ళు చిన్నవి చేసి అతను. ఆ చెప్పావులేపో అవని నవ్వింది. ఈవినింగ్ నేను ఈ బట్టలు చూశాననుకో అన్నీ తగలెట్టేస్తా అని అన్నాడు మరింత సీరియస్గా. అప్పటికే అతడి కారు ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. అవని తల కొట్టుకుని మరి కాస్త ముందుకు వంగి, నీ బహుమతి తాలూకా గుర్తులు దాయాలి అంటే తప్పట్లేదు మహాప్రభు అని చెప్పి గబుక్కున వెనక్కి తిరిగి ఇంట్లోకి పరిగెత్తింది. ఆమె చెప్పిన మాటలు మననం చేసుకుని అర్థం అవగానే అతని పెదవుల మీద చిన్న నవ్వు చేరింది. శాంతమ్మ, నేను మా ఇంటి దగ్గరికి వెళ్తున్నాను, వస్తావా అని అవని అడగగానే శాంతమ్మ అప్పటికప్పుడు తయారైపోయింది. శాంతమ్మను చూస్తే అప్పుడప్పుడు జాలేస్తుంది అవనికి. ఉన్న ఒకే ఒక్క కూతురు దూరంగా ఉంటుంది. రిషి ఆమెకి కావలసినవి చూస్తున్నా ఆమె దిగులుగా ఉండడం అవని గమనించింది. అడిగితే ఊసిపోవట్లేదు అంటుంది. అందుకే తను వెళ్ళినప్పుడు అలా బయటకు తీసుకెళ్తే కాస్త ఫ్రీ అవుతుందని అవని అనుకుంది. ఇద్దరు డ్రైవర్ని తీసుకుని బయలుదేరారు. ఇప్పుడు అక్కడికి ఎందుకమ్మా, ఏదైనా బాగు చేయించాలా అని శాంతమ్మ అడగ్గా, మా ఇంటి పక్కన బామ్మకి చెప్పాను రెంట్కి ఎవరైనా వస్తే చూడమని, ఎవరూ లేకపోతే ఇల్లు పాడైపోతుంది కదా అని అంది అవని. నిజమే అన్నట్టు చూసింది శాంతమ్మ. వాళ్ళు వస్తారంటే ఇవాళ, అందుకే ఓసారి మాట్లాడదామని వెళ్తున్నాను అని అంది అవని. అవని వాళ్ళు వెళ్ళేసరికి వాళ్ళు వచ్చి ఉన్నారు. ఇంటి తాళాలు ఇచ్చి చూసుకోమని చెప్పింది అవని. సామాన్లన్నీ తన పైగదిలో పెట్టేసి తాళం వేసేసింది. పైగది తప్ప కింద వాడుకోమని చెప్పింది. వాళ్ళకి ఇల్లు నచ్చడంతో తర్వాత రోజు వస్తామని చెప్పారు. మొక్కల్ని కొంచెం చూసుకోమని చెప్పింది అవని. ఆ ఇంటితో పాటు ఆ గార్డెన్ బాగా నచ్చింది వాళ్ళకు కూడా. రెంట్ డబ్బు తన తమ్ముడి అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చేసి శాంతమ్మతో పాటు తిరిగి ప్రయాణమైంది. కాసేపటి తర్వాత రాహిణి వాళ్ళ ఇంటి ముందు అవని కారు ఆగింది. అవని లోపలికి వెళ్ళేసరికి నీరజ్తో పాటు ఎవరో ఇద్దరు ఆడవాళ్ళున్నారు. తను రాంగ్ టైంలో వచ్చిందా అనుకుంటూ శాంతమ్మ వైపు చూసింది. శాంతమ్మ కూడా వాళ్ళెవరో తెలియనట్టు చూస్తుంటే అవనిని చూసి నీరజ ఎదురు వెళ్ళి ఇద్దరిని తీసుకొచ్చి కూర్చోమని చెప్పింది. వాళ్ళని రిషి భార్యగా పరిచయం చేసింది. రిషి వాళ్ళకు కూడా తెలుసా అనుకుంటూ నమస్కారం పెట్టింది. చిన్నగా నవ్వి ఊరుకుంది అవని. మీ అమ్మాయి స్థానంలో వచ్చింది కదూ? ఆ మాట వినగానే అవని మనసు అదోలా అయిపోయింది. అప్రయత్నంగా గోడ మీద ఉన్న రాహిణి ఫోటో వైపు ఆమె చూపులు మళ్ళాయి. చచ, అవేం మాటలు, నా కూతురికి అదృష్టం లేదు అనుకోవాలి అంటూ కాస్త సీరియస్గా చెప్పింది నీరజ. అవని రాకరాక వస్తే వీళ్ళ మాటలతో అవనిని బాధ పెడుతున్నారు అని ఆమె భయం.
అవని ముఖంలో వద్దన్న నవ్వు క్షణంలో ఎగిరిపోయింది. ఒక్కోసారి అంతే, కొన్ని కొన్ని పట్టించుకోవద్దని మెదడు నిశ్చయించుకున్న మనసు మాత్రం అన్నీ తీసేసుకుంటుంది. బాధపడుతుంది, భారమవుతుంది. తర్వాత కలుద్దామని వాళ్ళని పంపించేసింది నీరజ. అవని యోగక్షేమాలు అడుగుతుంటే అంతకుముందు సంఘటనని పక్కకు పెట్టేసి చాలా మామూలుగా మాట్లాడింది అవని. వాళ్ళు మాటలు పట్టించుకోవద్దావని, ఎవరైనా సంతోషంగా ఉంటే చూడలేరు అవని చేతులు పట్టుకుని చెప్పింది నీరజ. తలుపు తెరిచి ఉండడంతో ఒక్కసారిగా గాలి లోపలికొచ్చేసింది. రాహిణి ఫోటో అటూ ఇటూ ఊగి కింద పడి బల్లున పగిలింది. అందరూ ఉలిక్కి పడ్డట్టు తలలు తిప్పి చూశారు. ఏం పర్వాలేదండి, అయినా వాళ్ళన్న దాంట్లో తప్పు లేదు కదా, వాళ్ళ ఉద్దేశం అదై ఉండదులేండి నీరజ్కి తిరిగి నచ్చ చెప్తోంది అవని. తలుపు తెరిచి ఉండడంతో ఒక్కసారిగా గాలి లోపలికొచ్చేసింది. రాహిణి ఫోటో అటూ ఇటూ ఊగి కింద పడి బల్లున పగిలింది. ఇద్దరు వాళ్ళతో పాటు శాంతమ్మ అందరూ ఉలిక్కిపడి తలలు తిప్పి చూశారు. అయ్యో కంగారుగా పరిగెత్తింది నీరజ. అవని కూడా వెనకే వెళ్ళింది. ఆంటీ గాజు పెంకులు గుచ్చుకుంటాయి అంటూ ఆవిడను ఆగమని చెప్పింది అవని. ఆ ఫోటో ఎత్తిపెట్టింది. పైన గ్లాస్ అంతా పగిలిపోయింది. పేపర్ ఉంది. కంగారు పడకండి, గాలికి కింద పడి పగిలింది, సరిగ్గా పెట్టలేదనుకుంటున్నా అంటూ రాహిణి ఫోటో మీద మెల్లిగా వేలితో తడిమింది అవని. వెంటనే నీరజ పనమ్మాయిని పిలిచి క్లీన్ చేయించింది. ఆ ఫోటో ఒడిలో పెట్టుకుని అలాగే కూర్చుంది అవని. ఎందుకో నీరజకి కంగారుగా ఉంది. ఆంటీ ఎందుకంత టెన్షన్ పడుతున్నారు, చూశారు కదా గాలి విసురుగా వేయడంతో పడిపోయింది అంటూ ఆవిడకి నచ్చ చెప్తోంది అవని. ఏదైనా అరిష్టమా అని భయం వేస్తుంది అవని. నీరజ ముఖంలో కంగారు ఇంకా పోలేదు. ఆంటీ అంటూ ఆవిడ చేతిని తన రెండు చేతుల మధ్య ఉంచి, మీరు అనుకుంటున్నది తప్పు. ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగినా రాహిణికి సంబంధం లేదు. తను ఒకరి మంచి కోరుకునేదే కానీ చెడు కోరుకునేది కాదు. ఇక ఫోటో పడ్డమంటారా, చూస్తున్నారు కదా గాలి ఎంత వేగంగా గాలొస్తుందో ప్రశాంతమైన వదనంతో చెప్తుంటే నీరజ అలాగేనంటూ తల ఊపింది. ఆ ఫోటో ఫ్రేమ్ లోపల వైపు మూలలో ఉన్న గాజు అవని చేతుల్లో కసుక్కుని దిగింది. సరిగ్గా ఆమె బొటన వేలు పొడవునా కోసుకుపోయింది. అవని కీచుగా అరుస్తూ చేతిని విదిలించింది. ఆమె రక్తపు బొట్లు రాహిణి ఫోటో మీద పడ్డాయి. ఆ చర్యకి శాంతమ్మ, నీరజ విస్తుబోయి చూశారు. వాళ్ళిద్దరిలో ఏదో భయం మొదలైంది. నేను చూసుకోలేదు అవని బొటన వేలిని వేళ్ల లోపల దాచేసుకుంటూ చెప్పింది. వెంటనే నీరజ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి బ్యాండేజ్ వేసింది. ఈ ఫోటోకి గ్లాస్ వేయించి పంపిస్తానంటీ అంటూ నీరజతో చెప్తుంటే, వద్దమ్మా, మీ అంకుల్ చేస్తారులే అంటూ ఆ ఫోటో తీసుకెళ్లి కబోర్డ్స్లో పెట్టేసింది నీరజ. ఇప్పుడు నీ గాయాలన్నీ తగ్గిపోయినట్టేనా అని అడిగింది నీరజ. ఆ తలాడిస్తూ చిన్నగా నుదురు తడుముకుంది. జుట్టు లోపల కాస్త బయటకి కనబడుతోంది గాయం. ఆమె ముఖానికి దిష్టి చుక్కలా ఉంది అది. రిషికి పూర్తిగా గాయం తగ్గిపోయిందా అంటున్న నీరజ వైపు అయోమయంగా చూసింది అవని. ఏంటి మీరనేది? అవని మాటలు తడబడ్డాయి. శాంతమ్మని అవనికి చెప్పొద్దు అన్నాడు రిషి. ఇప్పుడు నీరజ చెప్తుంటే శాంతమ్మ కంగారుగా చూసింది, కానీ ఆపలేకపోయింది. అదే అవని, ఆ రోజు కత్తి గాయమైంది కదా, గుర్తు చేస్తున్నట్లు చెప్పింది నీరజ. ఆదుర్దాగా ఆమె వైపు చూస్తూ చేతులు పట్టుకుని, మీరేం చెప్తున్నారో నాకు అసలు అర్థం కావడం లేదంటీ, ప్లీజ్ సరిగ్గా చెప్పండి, రిషికి ఏమైంది? అప్పటికే భయంతో అవని స్వరం వణుకుతోంది. అంటే ఆ విషయం అవనికి తెలియదని అర్థమైంది నీరజకి. శాంతమ్మ వైపు కళ్ళు తిప్పి చూడగా శాంతమ్మ కూడా అడ్డంగా తల ఊపింది, అవనికి ఏం తెలియదు అన్నట్టుగా. అవని, నువ్వు కంగారు పడుకో, నేను చెప్తాను అని అవని చేతి మీద చేయి వేసి తడుతూ, ఆ రోజు నీ మీద అత్యాచారం చేయబోయాడు కదా, వాడి పేరేంటో నాకు తెలియదు అంటున్న నీరజ మాటలకి అలాగే చూస్తోంది అవని. ఆ రోజు రిషికి గాయం ఎందుకయింది ఆమెకు అర్థం కాలేదు. వాడి నుంచి నిన్ను కాపాడుతుంటే కత్తి తీసుకుని రిషిని పొడి చేశాడు వెధవ అని అంటున్న నీరజ మాటలకు ఉలిక్కిపడి రెండు చేతులను నోటి మీద వేసేసుకుంది అవని. ఆంటీ, అవని స్వరం అస్పష్టంగా వచ్చింది. అవును అవని, బాగా రక్తం పోయింది, హాస్పిటల్లోనే ఉన్నాడు చాలా రోజులు. ఆమె మాటలు వింటుంటే అవనికి పిచ్చి పట్టినట్టే అనిపిస్తోంది. ఆ రోజు ఆ రోజు రిషి ఎక్కడికో వెళ్ళలేదా? తనలో తానే అనుకుంటూ పైకి అనేసింది అవని. లేదు, ఎక్కడికి వెళ్తాడు, నీతోనే ఉన్నాడు కదా అని అంది నీరజ. ఆ మాటల్ని ఎలా తీసుకోవాలో కాసేపు అర్థం కాలేదు అవనికి. ఆమె మెదడు పరిపరి విధాలుగా ఆలోచిస్తోంది. అసలు ఏం జరిగింది అని అవని అడుగుతుంటే, ఏం జరిగిందో మాకైతే తెలియదు, కానీ రక్తపు మడుగులో ఉన్న నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళింది మాత్రం రిషినే. ఆ మాటలు వింటూనే ఆమె నేత్రాలు వెడల్పయ్యాయి. గబుక్కున సోఫా నుండి కిందకి దిగింది. శాంతమ్మ డ్రైవర్తో నువ్వు ఇంటికి వెళ్ళిపో అని శాంతమ్మతో చెప్పి, ఆంటీ మరో రోజు వస్తాను అంటూ గబగబా బ్యాగ్ తీసుకుని బయటకు పరిగెత్తింది అవని. ఇన్ని రోజులు అవనికి చెప్పలేదా? శాంతమ్మ నీరజ వెళ్తున్న అవనినే చూస్తూ అడిగింది.
శాంతమ్మ లేదు అన్నట్టు తలాడించింది. రిషిబాబు ఆ విషయం అక్కడితో మర్చిపోమని చెప్పారు అని అంది శాంతమ్మ. నీరజ సరేనన్నట్టు చూసింది. ఇప్పుడు యవనమ్మ ఏమంటుందో శాంతమ్మ ఆదుర్దా పడిపోతుంటే, ఏమీ కాదు శాంతమ్మ, నువ్వు కంగారు పడకు. ఇలాంటి విషయాలు తెలియకపోతే ఎలా? రేపు ఏ రోజైనా అవనికి ఏదైనా ఇబ్బంది కలిగినా, బాధ కలిగినా, రిషి మీద అపనమ్మకం వచ్చినా ఆమెకు నమ్మకం కలిగించేవి ఇలాంటి సంఘటనలే. మనకి అత్యంత ముఖ్యమైన వ్యక్తితో ఏవైనా మనస్పర్ధలు వచ్చినప్పుడు వాళ్ళు చేసిన ఆ పొరపాటు కాకుండా వాళ్ళు చేసిన చూపిన ఇష్టాన్ని గుర్తు చేసుకుంటే ఎంతటి కోపమైనా చిటికలో మాయమవుతుంది అని అంది నీరజ. అప్పటి వరకు ఉన్న కంగారు ఎగిరిపోయింది శాంతమ్మలో. క్యాబ్ బుక్ చేసుకునే టైం కూడా లేనట్టు ఆటో కనిపిస్తే అది ఆపి ఎక్కేసింది అవని. కథ కొనసాగుతోంది. రిషికి గాయమైన సంగతి అతనెంత దాచినా అవనికి తెలిసిపోయింది. ఇప్పుడు అవని ఏం చేస్తుందంటారు? రిషి ఏం సమాధానం చెప్తాడు? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి మీ విలువైన కామెంట్ని అందజేయండి. Thank you for watching this video.